ఎన్టీఆర్ జిల్లా నందిగామలో అడవి ఆవులు రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఒకప్పుడు లంక భూముల్లో ఉన్న మేతను తిని బతికే ఆవులు ప్రస్తుతం ఆ ప్రాంతంలో సుబాబుల్, జామాయిలు సాగు చేయడంతో పక్కన ఉన్న పంట పొలాల్లోకి వచ్చి ధ్వంసం చేస్తున్నాయని రైతులు చెబుతున్నారు. రాత్రిపూట ఆవులు రావడంతో తామేమీ చేయలేకపోతున్నామని చెబుతున్నారు. వీటి కారణంగా పంట నష్టపోతున్నట్లు అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు డ్రోన్ ద్వారా అడవి ఆవుల కదలికలను గుర్తించారు. ఒక మందలో రెండు నుంచి మూడు వందల గోవులున్నట్లు చెబుతున్నారు. నాడు కృష్ణానది ప్రాంతంలో లంక భూములుండేవి. ఇవి గోవులు, గేదెల మేతకు ఉపయోగపడేవి. ఇప్పుడు వీటి స్థానంలో సుబాబులు, జామాయిలు వేయడంతో మేత కోసం ఆవులు ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించారు. అడవి గోవులకు ప్రత్యేకంగా గోశాల ఏర్పాటు చేసి వాటి సంరక్షణ చేసి తద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా అధికారులు ప్రణాళికలు చేపట్టారు.
ఐదు సంవత్సరం నుంచి స్టార్ట్ అయిందని చెప్పారు. సో అది ఏంటి ఎట్లా అనేది కొంచెం గవర్నమెంట్ నుంచి డిస్కస్ చేస్తాం. ఎందుకంటే first of its kind, normally వరద వచ్చి పోతుంటాయి లేదా డ్రౌట్ వచ్చి పోతుంటాయి. ఇది ఆవులు వచ్చి పంట నష్టం చేయడం అనేది కొత్తగా ఉంది కాబట్టి గవర్నమెంట్తో చర్చించి సో గవర్నమెంట్ దిశానిర్దేశాలు బట్టి తెలియజేస్తాం.
మొత్తం మీద సుమారు ఎన్ని ఆవులు ఉన్నాయని చెప్తున్నారు?
అదే ఇప్పుడు రైతులతో ఇంటరాక్ట్ చేసి మనం డ్రోన్లో చూసినట్టు ప్రకారంగా చూస్తే ఒక వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండే అవకాశం ఉంది. అంటే అన్ని ఏజ్లు, అంటే చిన్న ఉన్నాయి, పెద్ద ఉన్నాయి. అంటే యాక్చువల్గా వెళ్ళి చూస్తే అంటే ఎందుకంటే గుంపు గుంపులో ఉంటాయి, అది లెక్క పెట్టడానికి కూడా కుదరదు, దగ్గరికి వెళ్ళడానికి అసలు కుదరదు. లే డ్రోన్లో చూస్తే గుంపు ఒక యాభై వంద ఒక్కొక్క దగ్గర కనిపిస్తున్నాయి. అటువంటి గుంపులు బట్టి దాదాపుగా వెయ్యికి పైగానే ఉన్నాయని అంచనాలు వేస్తున్నాం. సో అక్కడ దాదాపుగా రెండు వేల వరకు ఉన్నాయని చెప్తున్నారు. సో వైల్డ్గా అంటే ఎప్పుడు చిన్నప్పుడు తప్పిపోయి అక్కడే ఏర్పడి గ్రూప్ గుంపులు గుంపులుగా ఆవులు ఉండడము ఆల్రెడీ డ్రోన్లో కూడా చూసాము, కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు అవి అది దినచర్య ఎలా ఉంటుందంటే నైట్ వస్తాయి బయటికి, పొలంలో అన్నీ తినేసాయి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతున్నాయి. సో అవి సిస్టమేటిక్గా అంటే నేచర్ పరంగా అవి ఉన్నాయి. సో ఇప్పుడు దానికి దానివల్ల ఏమవుతుంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పుడే చూస్తున్నాం చాలామంది రైతులు చెప్తున్నారు పంటలు తినేస్తున్నాయి, ఏం వేసినా ఉంచట్లేదు. అంటే ఒకటి రెండు అయితే ఓకే, ఏ పంట కూడా ఉండదు. సో ఆ సమస్య ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉందని చెప్తున్నారు. దీనికి వెంటనే నేను వెటర్నరీ అధికారులు, అలాగే ఫారెస్ట్ సిబ్బంది, అలాగే మన రెవెన్యూ సిబ్బందితో మాట్లాడి, అలాగే ఇప్పుడు రైతులతో కూడా ఇంటరాక్ట్ చేశాము. సో దానికి ఒక ఒక మంచి సొల్యూషన్ తీసుకురావాలి. అంటే బ్యాలెన్స్డ్ సొల్యూషన్ కావాలి. Because అది వైల్డ్ అనిమల్ అని అనుకున్నా కూడా మనం దాన్ని చంపడానికి కానీ దాన్ని మనం ఏదైనా వేరే దగ్గర పంపించడానికి లేదు. Because అవి వాటి కూడా అవి హక్కు ఉంటాయి కాబట్టి. సో వాళ్ళ రొటీన్ కూడా డిస్టర్బ్ చేయకుండా ఎక్కడైనా అది సాఫ్ట్గా మనము తీసుకొని ఎక్కడైనా గోశాలలోనో లేదా కొత్త గోశాల చేసి అక్కడ పెట్టడమా, లేదా రైతులు ఏమన్నా దాన్ని పండి దాన్ని దాన్ని మేము చూసుకుంటాము అంటే వాళ్ళకి ఏదైనా అప్పు చెప్పడమా, దీనికి కొన్ని రెండు మూడు రకాలుగా సొల్యూషన్స్ ఆలోచిస్తూ ఉన్నాము. ఇదే కాకుండా ఇప్పుడు ఇమ్మీడియట్గా క్రాప్స్ ఇప్పుడు వచ్చే క్రా ఖరీఫ్ సీజన్కి క్రాప్ వస్తాయి కాబట్టి అప్పుడు కూడా బయటకు రాకుండా ఏదైనా మనం ఫెన్సింగ్ అయినా చేయగలమని ఆలోచించాము. కానీ ఫెన్సింగ్ ఏంటంటే మనం నార్మల్లీ ఆరు అడుగులు, ఐదు అడుగులు, ఏడు అడుగులు ఫెన్సింగ్ వేస్తాము. కానీ అవి పది అడుగులు ఫెన్సింగ్ కూడా జంప్ చేసి వచ్చేస్తున్నాయని చెప్తున్నారు. అయితే ఫెన్సింగ్ వేసుకొని ఉండే పరిస్థితి, ప్రివెంట్ చేసే పరిస్థితి లేదు. ఇంకా సోలార్ ఫెన్సింగ్ నార్మల్లీ వైల్డ్ లైఫ్లో వేస్తూ ఉంటాము, వైల్డ్ అనిమల్ రాకుండా. సోలార్ ఫెన్సింగ్ కొంచెం కాస్ట్లీగా అయినా అది కనుక వేస్తే ఆపోజిట్, because అది షాక్ కొడుతుంది కొంచెం లైట్గా, అప్పుడు వెనకెళ్ళిపోతాయి. అది కూడా ఒకసారి ఆలోచించండి అని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బందికి అలాగే వెటర్నరీ సిబ్బందికి చెప్పడం జరిగింది. ఏదేమైనా వచ్చే ఖరీఫ్లో ఇక్కడున్న రైతులకి ఇబ్బంది కలగకుండా అది గోశాల అయితేనేంటి లేదా ఫెన్సింగ్ అయితేనేంటి, ఈ ఈ అడవి ఆవుల వల్ల పంటలకి రైతులకి ఎటువంటి నష్టం జరగకుండా చూడడానికి ప్రణాళిక చేపడుతున్నాము. సో త్వరలోనే మీకు అందరికీ కూడా తెలియజేస్తాము. సో ఏ ఎక్కడెక్కడ గోశాలలో ఎన్ని కెపాసిటీ ఉంది, సో వాళ్ళకి ఏ ప్రకారంగా మనం సిస్టమేటిక్గా చూడాలి. ఇక్కడ అనిమల్ రైట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ cruelty to animals is completely banned in India కాబట్టి దానికి క్రుయల్టీ చేయకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా అనిమల్స్కి, అట్ the same time రైతులు కూడా ఇబ్బంది లేకుండా దీన్ని బ్యాలెన్స్గా ముందుకు తీసుకెళ్లే పనిలో ఉంటాము. దీనికి ఇక్కడ సర్పంచ్ అలాగే మన ఇరిగేషన్ నీటి సంఘాల అధ్యక్షులు వీళ్ళందరి నుంచి కూడా సలహాలు కోరాము.
చంద్రబాబు మండలం ఎలదుకొత్తపాలెం రైతులు. మాకు రేత్రి చాలా ఇబ్బందిగా ఉందండి. రెండు మూడు వేలు ఆవులు ఉన్నాయి. అవి అవి రేత్రి ఏ టైం వస్తాయో మనకి తెలియదు. రైతులు కాపలా పోవటానికి మరి రేత్రి కాపలా పోతున్నాం తెల్లారులు. కాపలా పోయిన ఏ టైంకి వస్తాయో మనకి తెలియదు. ఇలా అక్కడక్కడ సుబాబులు ఎక్కువ ఉన్నాయి మాకు. ఆ సుబాబుల నుంచి వచ్చి మిరదాట్లు అవన్నీ తొక్కుతున్నాయి. ఆ సుబాబుల నుంచి ఒక నైట్ ఒక గంటలోనే తొక్కేస్తాయి పైరు మొత్తం. నువ్వు ఐదు ఎకరాల మిరదోటైనా అవి పడ్డాయంటే ఒక గంటలోనే తొక్కేస్తాయి. అంతవల్ల చిన్న రైతులంతా చాలా ఇబ్బందిగా పడుతున్నాం మేము. అదే ఇప్పుడు లంక ఉంది కదా, కృష్ణానది ఉంది కదా, ఆ కృష్ణానదిలో ఉంటాయి పగులు. పెద్ద అడవుల్లో ఉండ సుబాబుల్లో ఉంటాయి, పండుతాయి. పండుకుంటే ఇక రేత్రి ఎనిమిది తొమ్మిదింటి కాంచి బయలుదేరుతాయి. బయలుదేరి రేత్రి ఇప్పుడు తెల్లారుజాము మూడింటికి నాలుగింటికి కానీ ఇక తెల్లారిన తర్వాత వెళ్ళిపోతాయి. తెల్లారిన తర్వాత ఉండవు. ఈ పగులు మాత్రం ఈ స్తంభ మేము అక్కడికి కరెంటుతో తీగలతో స్తంభాలు వేసుకున్నాం. అయినా స్తంభాలు వేసుకొని కూడా ఏదైనా శబ్దం వచ్చినప్పుడు ఈ స్తంభాలు కూడా నెట్టేస్తున్నాయి. చాలా స్తంభాలు వేసాము మేము, వేసినవి కూడా నెట్టేసి నెట్టేసినాయి నెట్టేసిపోయింది. చాలా ఇబ్బందిగా ఉంది. ఎమ్మెల్యే మనకి ఎంఆర్ఓ గారు వచ్చారు మొన్న వచ్చి చూశారు, డ్రోన్ల ద్వారా చూశారు.
అధికారులు చెప్తే ఏమంటున్నారు?
వాళ్ళకి ఇక్కడ లంకలో కనపడ్డాయి రేత్రి. పగులు పగులు కనపడవు అక్కడ పొలంలో, రేత్రే కనపడుతుంటాయి. ఆ రేత్రి తిరుగుతుంటాయి, అసలు రన్నింగ్ వచ్చేస్తుంటాయి, అసలు ఆగవు. అవి రేత్రి పొద్దాలు తిరుగుతూనే ఉంటాయి, ఇక తొక్కుంటాయి. ఇప్పుడు ఆ సుబాబులు తాటలు కూడా తీసేస్తున్నాయి. లావు సైజు పెద్ద అయినా కూడా ఆ తాటలు తీసేస్తున్నాయి. పీకి ఆ తాటలు బిగినాయి అంటే ఒక నైట్ ప పది ఎకరాలు గుల్ల చేసేస్తాయి.
మనకి పగులు ఇక రేత్రి ఎక్కువ తిరుగుతాయి. రేత్రి తలాలు కాపలా చేయాలంటే మనం ఏం చేస్తాం? కాపలా చేయలేం కదా. ఆ ఎంఆర్ఐ గారు వచ్చారు, మనం చూసుకున్నారు, చెప్పారు. కలెక్టర్ గారు కూడా వాళ్ళు వస్తున్నారంట.
కోపూరు చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మాకు ఆవులు బాగా లంకలో ఒక రెండు వందలు మూడు వందల దాకా వచ్చి ఆవులు ఈగో ఆవులు అంటే మాత్రం మాకు కంటికి కానరావు. ఒకరు ఇద్దరు ఉంటే మాత్రం ఎంట పడుతున్నాయి. మనుషులను కూడా మేము కాపలా చేసుకోవడానికి కూడా బాగా ఇబ్బంది అయిపోతుంది. మా పంటలు మరి ఏం చేయాలి? మేము చిన్న చిన్న కారులు మరి తేగేసుకోలేకపోతున్నాం. ఆవులు మాత్రం జలం పరుగు వస్తున్నాయి. ఈగో ఆవులు అన్నా కూడా కంటికి కానరావు. ఒకరు ఇద్దరు ఉంటే పొలాన్ని పోతే మనుషులను పొడి చేస్తున్నాయి.
ఎన్ని ఉంటాయి సుమారుగా ఆవులు ఇక్కడ?
ఒక ఒక వెయ్యి రెండు వేలు లోపులో ఉంటాయి. ఎక్కడెక్కడ తొర్రపాడు, ముప్పాళ్ళ, రావులపాడు, చింతలపాడు, ఏటూరు, పాటెంపాడు, చంద్రపాడు, కొత్తపాలెం, ఈ మధ్యలో సుబాబులు ఉంటాయి. కొన్ని ఏమో కోపూరు లంక.